ఏదైతే లభ్యమవుతా ఉంటాయో సాక్ష్యాలు కావచ్చు, ఆధారాలు కావచ్చు, వాటి ఆధారంగానే పోతాం తప్ప మీ మాదిరి జనరల్ పబ్లిక్ మాదిరి మనకు రాజకీయాలు అవి మాకు వద్దు. అవన్నీ ఓన్లీ బేస్డ్ ఆన్ ఎవిడెన్స్ మేరకే మనకి అంతవరకే. కానీ మాకు మిగతా విషయాలు ఏదో కామన్ మ్యాన్ లేకపోతే పొలిటీషియన్ చెప్పినట్టుగా మాకు రాజకీయాలు మాట్లాడిన తర్వాత ఈరోజు మనం అదుపులోకి తీసుకొని విచారించి ఇప్పుడు ఇతన్ని మనం ఈ కేసులో ముద్దాయిగా ఏ 15వ ముద్దాయిగా మనం చేరుస్తూ అరెస్ట్ చేసి మనం మన జ్యుడిషియల్ రిమాండ్కి పంపడం జరుగుతూ ఉంది. దీంట్లో ఇంకా మనకు ముద్దాయిలు ఇంకా దాదాపు 8 మంది ముద్దాయిలు ఉన్నారు. సో వారిని కూడా తొందరలోనే మనం అరెస్ట్ చేసి చట్టపరంగా మనం ఏదైతే చర్యలు తీసుకోవాలనో ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం. దీంట్లో ఏం ఇది లేకోకుండా. ఓకేనా? Thank you. తీసుకోండి అమ్మా.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.